ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి నరసింహరావు గారు, అలాగే ఆదినారాయణ గారు, మంత్రి రాజశేఖర్ గారు, ఇతర ట్రేడ్ యూనియన్ నాయకులు, పోరాట కమిటీ నాయకులు, నాతో పాటు ఈ రాజకీయ పార్టీల సదస్సులో పాల్గొంటున్నటువంటి షర్మిల గారు, బొత్స సత్యనారాయణ గారు, రామకృష్ణ గారు, చలసాని శ్రీనివాస్ గారు, గౌతమ్ రెడ్డి గారు, అందరికీ నమస్కారం. సిపిఎం తరఫున ఈరోజు పోరాట కమిటీ పెట్టినటువంటి తీర్మానాన్ని మేము పూర్తిగా బలపరుస్తున్నాము. 2021లో స్ట్రాటజిక్ సేల్, లాభ నష్టాలతో నిమిత్తం లేకుండా అమ్మి పారేస్తాం అని కేంద్ర కేబినెట్ తీసుకున్నటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా అప్పటికప్పుడు Visakha ఉక్కు కార్మికులు వేల మంది వీధుల్లోకి వచ్చి Visakha నగరాన్ని స్తంభింపజేసి పోరాటాన్ని ప్రారంభించారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా పెద్ద ఎత్తున ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఉద్యమం నడుస్తోంది. మొత్తం రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు, బీజేపీ తప్ప అన్ని రాజకీయ పార్టీలు, ఇక్కడ కూర్చున్న పార్టీలతో సహా ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ప్రధాన పార్టీలు తెలుగుదేశం, జనసేనతో సహా అందరూ దాన్ని బలపరిచారు. ఇది మొదటి దశ ఉద్యమం. 2024 ఎన్నికల తర్వాత ఉద్యమం యొక్క రూపం మారింది. ఇప్పుడు బహుశా అన్ని పార్టీలను పిలిచామని చెప్పారు, అంటే తెలుగుదేశం, జనసేన కూడా పిలిచారు, కానీ వాళ్ళు ఇక్కడ రాలేదు, ముఖం చాటేసినట్టున్నారు. అంటే రెండు పార్టీలు ఆల్రెడీ జారిపోయినాయి, పోరాటం నుంచి జారిపోయినాయి. జారిపోవటమే కాదు, వాళ్ళు వెన్నుపోటు కూడా పొడుస్తున్నారు. ఇది చాలా అన్యాయమైన, దుర్మార్గమైనటువంటి విషయం. ఈరోజు తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి పల్లా శ్రీనివాసరావు గారు కార్మికులు, కార్మిక సంఘాల వల్ల, వాళ్ళ అవినీతి వల్ల ఇది నష్టాలు పాలవుతుందని చెబుతున్నాడు. చాలా దుర్మార్గమైనటువంటి ఆరోపణ. అందులోనూ అధికారంలో ఉన్న పార్టీ బాధ్యతారహితంగా ఆరోపణలు చేయకూడదు. వాళ్ళు ఎవరు ఆరోపణ చేస్తే నిరూపించాలి, ఎవరు పలానా వాళ్ళు చేశారని చెప్పి సిద్ధపడాలి, అవసరమైతే విచారణ జరపాలి, చర్యలు తీసుకోవాలి. అసలు ఎవరు అవినీతికి పాల్పడుతుంది, నష్టానికి కారణం ఎవరు? కేంద్ర ప్రభుత్వం, ఢిల్లీలో ఉన్నటువంటి ఉక్కు శాఖ, మంత్రిత్వ శాఖ అధికారులు, వాళ్ళు కొమ్మక్కై వందల వేల కోట్ల రూపాయలు దిగమింగి అవినీతి పాలు చేసి, రా మెటీరియల్ అవినీతి, లేకపోతే కాంట్రాక్టుల్లో అవినీతి, అమ్మకాల్లో అవినీతి, ఈ అవినీతి ఇది దాచిపెట్టడానికి కార్మికుల మీద నెపం నెడుతున్నారు. అసలు అవినీతి అంతా ఢిల్లీలో ఉంది. అందుకని ఇప్పుడు మనం క్యాప్టివ్ మైన్స్ కోసం ఎప్పటి నుంచి పోరాడుతున్నారు కార్మికులు? మన అందరం కూడా డిమాండ్ చేశాం, క్యాప్టివ్ మైన్స్ ఇవ్వాలి, ఇది కీలకమైనటువంటి అంశం మొత్తం దీన్ని నడపటంలో అని చెప్పని. ఎందుకు ఇవ్వలేదు? Visakha ఉక్కు క్యాప్టివ్ మైన్స్ ఇవ్వకుండా పోయి ఆర్సెల్ మిట్టల కోసం లాబీ చేస్తున్నారు, సిగ్గుందేళ్ళకని అడుగుతున్నాను నేను. ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి మిట్టల తరఫున ఏ రకంగా వీళ్ళు ఢిల్లీలో లాబీ చేస్తారు Visakha ఉక్కును పక్కన పెట్టుకొని? 4 ఏళ్ల నుంచి కడప ఉక్కు ఫ్యాక్టరీ, దానికి అతి గతి లేదు, రాళ్ల మీద రాళ్ళు వేసేస్తున్నారు, శంకుస్థాపన రాళ్ళు.
అది కట్టకుండా ఎవరు అడ్డం పడ్డారు? ఇక్కడే ఉన్నారు షర్మిల గారు, వాళ్ళ సొంత జిల్లా కడప ఉక్కు ఫ్యాక్టరీగా ఎవరు అడ్డం పడ్డారు? ఎంత పెద్ద ఉద్యమం నడుస్తూ ఉంది దానికి. దానికోసం ఇప్పటికి కూడా రాయలసీమకి అభివృద్ధి, నిజంగా అభివృద్ధి కోరుకునేవాళ్ళు, నిజంగా పెట్టుబడులు కావాలి, నిజంగా ఉపాధి పెరగాలని కోరుకునేటువంటి వాళ్ళు దాన్ని ఎందుకు చేయట్లేదు? ఆగమేఘాల మీద అర్సల్ మెట్టలు తీసుకొచ్చి పెట్టి వాళ్ళకి మైనింగ్ ఇవ్వాలి, పోర్ట్ ఇవ్వాలి, వాళ్ళకి ల్యాండ్ ఇవ్వాలి. ఇప్పుడు ల్యాండ్ కోసం కూడా అక్విజిషన్ జరుగుతుంది. ఏవో మొర్రో అని అక్కడ రైతులు కూర్చుంటున్నారు, లాగి అవతల పడేస్తున్నారు వాళ్ళని గ్రామ సభల్లో పాల్గొకుండా. అంత బలవంతంగా తీసుకొని చేయాల్సిన అవసరం ఉంది. పక్కనే Visakhapatnam దాన్ని మూసేసి, ఉక్కుని మూసేసి ఆర్సెల్ మెట్టలు దాన్ని తీసుకొచ్చి ప్రమోట్ చేస్తున్నారు. దీన్ని ఈ ప్రమోట్ చేయడానికి ఎంత నొక్కారు వీళ్ళు అని అడుగుతున్నాను నేను. ఈ కంపెనీ ఎంత నొక్కారు లేవు, ఎందుకంటే లాబీ చేయటం అంటే వర్కనే చేయరు కదా. ఈరోజు అధికార పార్టీ దీన్ని కాపాడాల్సినటువంటి వాళ్ళు ఈ కార్మికుల మీద, సంఘాల మీద నిందలు వేస్తూ మొత్తం మేము బ్రహ్మాండంగా నడుస్తుంది అంటున్నారు. ఇప్పుడే అడిగాను నేను, ఇప్పుడు 3 ఫర్నేస్లు నడుస్తున్నాయి. 3 ఫర్నేస్లు నడుస్తున్నప్పుడు ఉత్పత్తి పెరగాలి. 2 ఫర్నేస్లు ఉన్నప్పుడు 16,000 టన్నులు, కోట్లు 16,000 టన్నులు. మూడోది ప్రారంభించిన తర్వాత కూడా 16,000 టన్నులే. మరి ఏంటి ఇది? ఎందుకు జరుగుతూ ఉంది ఇది? ఉత్పత్తి పెరిగించడానికి అవకాశం ఉంది, మార్కెట్ ఉన్నది, దీని లాభాలు తీసుకుపోవటానికి అవకాశం ఉంది. అయినా ఉద్దేశపూర్వకంగా వీళ్ళు దీన్ని మూలన పెట్టేదానికి ప్రయత్నం చేస్తున్నారు. 3,000 మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని, 1,400 మంది పర్మనెంట్ కార్మికుల్ని, ఇంకా అనేక మంది ఎగ్జిక్యూటివ్స్ని వీళ్ళందరినీ ఇళ్ళకి సాగనంపేసి ఈ మొత్తం ఉక్కు ఫ్యాక్టరీని నాశనం చేయటానికి, దీన్ని మూసేయటానికి ఈరోజు ఒక దుష్ట కుట్ర, దుర్మార్గమైనటువంటి కుట్ర నడుస్తూ ఉంది. అందుకని ఈ దశ పోరాటం, దీన్ని ఎదుర్కోవటం, వెన్నుపోటు పొడిచే వాళ్ళని కూడా ఎదుర్కొని వాళ్ళు సమాధానం చెప్పాలి. వాళ్ళు ఎందుకు రాలేదు అన్నటువంటి విషయాన్ని సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మేము 11,400 కోట్లు ఇప్పించాం ప్యాకేజీతోనే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అన్నారు ప్యాకేజీ సెంటిమెంట్ని దృష్టిలో పెట్టుకుని ప్యాకేజీ ఇచ్చామని చెబుతున్నాడు. ప్యాకేజీ పరిశ్రమ నడపడానికి కాదు, సెంటిమెంట్ కోసం. అంటే ప్యాకేజీ ఇచ్చి అయినా కూడా నడవలేదు కాబట్టి మూసేస్తున్నామని చెప్పడం, దాని అర్థం అది. ఫ్యాక్టరీ నడపడం కోసం ఇస్తే నడుస్తుంది, అది సెంటిమెంట్ కోసం ఇచ్చి మేము ఇచ్చేసాం అయినా నడవలేదు అందుకని మూసేస్తున్నామని. దానికి ఒక దొడ్డిదారిని ఏర్పాటు చేయడానికి, రహదారి ఏర్పాటు చేయడానికి, ప్రైవేటీకరణ చేయడానికి ఇవన్నీ కూడా మేము అడుగుతున్నాం. ఈ 11,400 కోట్ల రూపాయల ప్యాకేజీలో ఎంత డబ్బు ఈ తీర్మానంలో చెప్పారు, ఎంత డబ్బు వాస్తవంగా రా మెటీరియల్కో లేకపోతే ఫ్యాక్టరీ నడపడానికో దానికి ఉపయోగిస్తున్నారు, ఉత్పత్తికి ఉపయోగిస్తున్నారు, ఎంత మరలా తిరిగి జిఎస్టీ పేరుతో పన్నుల రూపంలో వడ్డీల రూపంలో ఎంత వెనక్కి లాగేసుకున్నారు, ఈ చేతి ఇచ్చి ఆ చేతి లాగేసుకున్నారు మొత్తం డబ్బుని. జనానికి ప్యాకేజీ ఇచ్చామని మోసం చేస్తున్నారు. అందుకని లెక్కలు బయట పెట్టమనండి. ఆ పల్లా శ్రీనివాసరావు గారిని ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఇంత లెక్కలు ఇచ్చాము, దీనికోసం ఈ రా మెటీరియల్ కోసం ఎంత, లేకపోతే ప్రొడక్షన్ కోసం ఎంత, దీని అంతటి కోసం ఇచ్చాము, లెక్కలు చెప్పమనండి. వాళ్ళకి తెలుసు కదా లెక్కలు.
ఆ దమ్ము ధైర్యం లేదు. ఎందుకంటే అది మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయింది కేంద్ర ప్రభుత్వానికి. లోకేష్ గారు చెబుతున్నారు, ఆ రోజు మైనింగ్ ఇవ్వమని అంటే ఢిల్లీలో అడిగారు విలేకరులు ఆయన్ని, మీరు మైనింగ్ కోసం ఎందుకు చేయట్లేదని అంటే ఎన్ఎండిసిలో ఎవరైనా వేలం పాడుకోవచ్చు, విడిగా ఎవరు వేలం పాడుకోవాలన్నారు. మరి వేలం పాడుకోవాలన్నటువంటి వాళ్ళు ఎన్ఎండిసిలో పోయి మిట్టల కోసం ఎందుకని లాబీ చేశారు వీళ్ళకి క్యాప్టివ్ మైన్స్ ఇవ్వమని? పోర్టు మనకు Visakha గంగవరం పోర్టు ఇచ్చింది Visakha Steel Plant కోసం. ఆ పోర్టు ఇప్పుడు అదానికి అప్పచెప్పి 100% బొగ్గు రాకుండా ఎన్ని రోజులు తిప్పలు పడ్డారు పాపం కార్మికులు, పోయి తగాదా పడాల్సి వచ్చింది. ఏళ్లతోటి మళ్ళీ ఆ కార్మికులు తీసుకొచ్చి ఏళ్ల మధ్య అడా పెట్టేటువంటి పరిస్థితి వచ్చేసి 20 నెల రోజులు, దాదాపు నెల 2 నెలల పాటు బొగ్గు కొరతతోటి ఇబ్బంది పడింది. వాళ్ళకే కానీ పోర్టు ఉంటే డైరెక్ట్ తీసుకుపోవచ్చు కదా. అంటే కావాలనే ప్రతి క్షణం ప్రతి అడుగులో కూడా దాన్ని నాశనం చేసి ప్రైవేట్ పరం చేయటం కోసం చేస్తూ ఉన్నారు. అందువల్ల ఈరోజు నిజంగా ఈ ప్రైవేట్ పరం కావటం లేదు ఇందాక చెప్పారు రాజశేఖర్ గారు. ఏదో సైడ్ యాక్టర్లు ప్రకటనలు చేస్తున్నారు, అసలు యాక్టర్లు నోరు మెదపటం లేదు. ప్రైవేట్ పరం కావటం లేదని దొంగ ప్రకటనలు చేస్తే నిజాయితీ ఏముంది? నిజంగా ప్రైవేట్ పరం చేయము అనేది అయితే కేంద్ర కేబినెట్ చేసినటువంటి స్ట్రాటజిక్ సేల్ అనే తీర్మానం ఉపసంహరించుకోవాలి. అక్కడ ప్రధానమంత్రి 3 సార్లు వచ్చాడు Visakhapatnam, ఒక్కసారన్నా Visakhapatnam స్టీల్ అనేది ఒకటి ఉంది ఆ ఊళ్ళో అనేది ప్రస్తావించడం కూడా ప్రస్తావించలేదు. ప్రైవేట్ పరం చేస్తారు ఉంచుతారు వేరే విషయం, కానీ ప్రస్తావన కూడా చేయాలి. దాని ఉనికినే గుర్తించడానికి తిరస్కరించాడు ప్రధానమంత్రి. ప్రెస్టీజియస్ పరిశ్రమ అక్కడ ఉండి ఆందోళన జరుగుతూ ఉంటే రాష్ట్రం అంతా దాని గురించి మాట్లాడుకుంటుంటే కనీసం దాని గురించి ప్రస్తావించకపోవడం ఒక్కసారి కూడా ఇది Andhra Pradesh ప్రజలను అవమానించడం కాదని చెప్పి అడుగుతున్నాను. అందుకని ఇప్పుడు కూటమి నిజంగా దీనికి ప్రైవేట్ పరం కాదు అని వాళ్ళు చెప్పే మాటల మీద వాళ్ళకి విశ్వాసం ఉంటే రేపు జరగబోయే అసెంబ్లీలో తీర్మానం పెట్టాలి. రేపు జరగబోయే అసెంబ్లీలో తీర్మానం పెడితే ఇది ప్రైవేట్ పరం కానివ్వం అని నేను పెట్టమనండి, లేదా కేంద్రానికి అప్పీల్ చేయమని ప్రైవేట్ పరం చేయొద్దు, కేంద్ర కేబినెట్ దాన్ని ఉపసంహరించుకోండి స్ట్రాటజిక్ సేల్ అని వాళ్ళకేం అభ్యంతరం లేదు కదా, ప్రైవేట్ పరం చేయకూడదనే కదా వాళ్ళ ఉద్దేశం కూడా. అయితే తీర్మానం పెట్టండి. తీర్మానం పెట్టకుండా అసెంబ్లీలో మాటలు చేయటం ఉపయోగం లేదు. అందుకని ఈరోజు కార్మికుల మీద సంఘాల మీద నెపం వేసే ఇది దుర్మార్గమైనటువంటిది. ఆ రోజు సంవత్సరం క్రితం ఎన్నికలకు ముందు నిరాహారదీక్ష చేశారు, మళ్ళా అందరూ పోయి మద్దతు తెలియజేసి వచ్చారు. అందువల్లనే ఆయనకు బ్రహ్మాండమైన రాష్ట్రంలో ఎక్కడ ఇవ్వనంత మెజార్టీ ఇచ్చారు కార్మికులు, ఎంతో నమ్మకంతో విశ్వాసంతో ఇచ్చారు. విశ్వాసంతో వాళ్ళకి ఆయనకు రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ ఇస్తే పొడవాల్సిన చోట పొడిచాడు వాళ్ళని. ఇప్పుడన్నా మీరు జ్ఞానోదయం వస్తే మంచిది కార్మికులకి, ఎలాంటి వాళ్ళు కోటేయాలి ఎలాంటి వాళ్ళు వేయకూడదు అనేది. ఈరోజు వేస్తే ఇదే నా బలం అని ఇప్పుడు ఆయన ఇష్టానుసారం మాట్లాడేస్తా ఉన్నాడు. అందువల్ల ఇటువంటి రాజకీయ జిమ్మిక్కులు కాకుండా నిజాయితీతోటి చిత్తశుద్ధితో ముందుకు రావాలి. వాళ్ళు కూడా వచ్చి ఉద్యమాన్ని బలపరచాలి. ఇప్పుడు బంద్తో సహా పిలిపించారు. అటువంటి పరిస్థితి కానీ తలెత్తితే, గతంలో ఆ పార్కులో అక్కడ నిరాహారదీక్షకి జరిగింది, 400 రోజుల పాటు ఎటువంటి ఆటంకం లేకుండా జరిగింది. బంద్కి గత రాష్ట్ర ప్రభుత్వం సహకరించింది, ఈ ప్రభుత్వం కూడా సహకరించాలి. అప్పుడు వాళ్ళు నిజాయితీగా ఉన్నట్టు. కేంద్రం మీద కదా పోరాటం, మీరు సహకరించండి.
ఆ రకంగా సహకరిస్తే ఉద్యమానికి ఇప్పుడు అబ్బా అది ఎత్తేసి ఆడ మొక్కలు నాటి అరెస్టులు చేసి ఏ సభకి ఏ ధర్నాకు అనుమతి ఇవ్వకుండా అత్యంత అప్రజాస్వామికంగా నిరంకుశంగా ఈ ఉద్యమాన్ని అణిచేయాలని కూడా చేస్తున్నటువంటి ప్రయత్నాలు కూడా ఈ సదస్సు ఖండించాలని చెప్పి నేను కోరుతున్నాను. ఈ ఉద్యమాన్ని నిర్బంధంలో ముంచేయటానికి కూడా ఈ ప్రభుత్వం వెనకాడటం లేదు. దాన్ని కూడా మన రాజకీయ పార్టీలు అందరం కూడా తీవ్రంగా ఖండించాలి. అటువంటి పరిస్థితి కానీ వస్తే రాష్ట్రంలో మరొకసారి ఒక ఉద్ధృతమైనటువంటి ఉద్యమానికి ఈ పోరాట కమిటీ పిలిపించినట్టుగా అటువంటి దానికి రెండో దశ ఉద్యమానికి అందరం కూడా సిద్ధం కావాలి. మేము పూర్తి మద్దతు ఇస్తామని చెప్పి మరోసారి ప్రకటిస్తూ సెలవు తీసుకుంటున్నాం.